తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిసి 15 నెలలు పూర్తి అవుతోంది. అయినప్పటికీ ఇంకా ఎన్నికలపైన, ఎన్నికల ఫలితాలపైన చర్చ జరుగుతూనే ఉంది. అనుమానాలు రేకెత్తుతూనే ఉన్నాయి. ఆ అనుమానాలు నివృత్తి చేసేవారు మాత్రం కంటికి కనిపించడం లేదు. తాజాగా రాజకీయ విశ్లేషకులు పరకాల ప్రభాకర్ స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగిన తీరు, వచ్చిన ఫలితాలపైన ఆయన ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. దేశ చరిత్రలో ఎప్పుడూ లేనంతగా ఆంధ్రప్రదేశ్ లో ఓట్ల శాతంలో తేడా వచ్చిందని పరకాల ప్రభాకర్ మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికల ఫలితాల్లో ప్రొవిజనల్ ఓట్లకు ఫైనల్ ఓట్లకు మధ్య దాదాపు 12.5% తేడా ఉందని ఆయన మాట్లాడుతున్నారు. దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా ఇంత తేడా లేదన్నది ఆయన వాదన. ఒకవేళ ఉన్నా అది కేవలం 2% మాత్రమే ఉంది ప్రొవిజనల్ ఓట్లకు ఫైనల్ ఓట్లకు మధ్య తేడా. కానీ ఆంధ్రప్రదేశ్ లో 12.5% తేడా ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అన్నది ప్రధానంగా ఆయన ప్రశ్నించినటువంటి నేపథ్యం. ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికల్లో అక్రమాలు జరిగాయి, ఓటింగ్ లో అక్రమాలు జరిగాయి అన్నది ycsrp వాదన. ఇప్పటికే ఈ అంశం పైన ఎన్నికల కమిషన్ దృష్టికి కూడా తీసుకువెళ్లింది. తమ అనుమానాలు నివృత్తి చేయాలని కోరింది. తమకున్నటువంటి అనుమానాలను ycsrp ఎన్నికల కమిషన్ ముందు ఉంచింది. కానీ ఎన్నికల కమిషన్ నుంచి ఎలాంటి స్పష్టమైనటువంటి సమాధానం కూడా లేదు. ycsrp సీసీటీవీ ఫుటేజ్ అడుగుతోంది. ఎన్నికల్లో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించి తమ వద్ద ఉన్నటువంటి ఆధారాలు చూపుతోంది. అయినప్పటికీ ఎన్నికల కమిషన్ స్పందించలేదు. మరోవైపు దేశవ్యాప్తంగా ఇదే అంశం పైన చర్చ జరుగుతోంది. ఎన్నికల కమిషన్ వ్యవహార శైలి పైన ప్రజల్లో అనుమానం కలుగుతోంది. ఈ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి ఎన్నికలపైన, ఎన్నికల ఫలితాలపైన రాజకీయ విశ్లేషకులు పరకాల ప్రభాకర్ స్పందన రాజకీయంగా చర్చనీయాంశంగా మారుతోంది. ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలు జరిగిన రోజున సాయంత్రం 5 గంటల తర్వాత గోల్మాల్ జరిగిందన్నది ycsrp నేతల వాదన. పోలింగ్ రోజు సాయంత్రం ప్రకటించిన ఓటింగ్ శాతానికి ఆ తర్వాత ప్రకటించినటువంటి ఓటింగ్ శాతానికి మధ్య తేడా చాలా ఉంది. ఈ మధ్య కాలంలోనే గోల్మాల్ జరిగింది. 5 గంటల తర్వాత భారీగా ఓట్లు పడ్డాయి. ఆ ఓట్లన్నీ కూడా తెలుగుదేశం కూటమికి అనుకూలంగా పడ్డాయి. అందుకే ఆ స్థాయిలో అన్ని నియోజకవర్గాల్లో కూడా మెజార్టీ వచ్చింది. ఇది పూర్తిగా అక్రమమైనటువంటి వ్యవహారం. ఎన్నికల్లో అక్రమాలు జరిగాయి. తద్వారానే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ycsrp అధికారాన్ని కోల్పోయిందని ycsrp నేతలు ఎన్నికల్లో ఓడిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు మాట్లాడుతూనే ఉన్నారు. తాజాగా పరకాల ప్రభాకర్ కూడా స్పందించారు. అయితే ఎన్నికల కమిషన్ ఇందుకు సంబంధించి ఎలాంటి స్పష్టత ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ స్పందించాలి, ఈ అంశంపైన స్పష్టతనివ్వాలి, అనుమానాలు నివృత్తి చేయాలి. ఎందుకంటే ఎన్నికలు ప్రజాస్వామ్య ప్రక్రియలో కీలకమైనటువంటి అంశం. తాము వేసిన ఓటు సక్రమంగా వినియోగం కాలేదని ప్రజలు భావిస్తే ఖచ్చితంగా ప్రజలకు అపనమ్మకం ఏర్పడుతుంది. ఓటింగ్ లో పాల్గొనే పరిస్థితి కూడా తగ్గుతుంది. కాబట్టి ఆ పరిస్థితి నుంచి కాపాడాలంటే ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పాలి, స్పష్టతనివ్వాలి, ycsrp డిమాండ్లను సాల్వ్ చేయాలన్నది ప్రధానంగా రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నటువంటి మాట.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.